10వ తరగతి పరీక్షల సమయం అయితే విడుదల చేసింది విద్యాశాఖ. మార్చి 16వ తేదీ నుంచి 10th పరీక్షలు నిర్వహించబోతున్నారు. 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు మార్చి 16 నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు అయితే పంపించింది. నవంబర్ 1వ తేదీ నుంచి పరీక్ష ఫీజు చెల్లించేందుకు అవకాశం కూడా కల్పిస్తారు. దాదాపు నెల రోజుల సమయం అయితే ఇస్తారు. ఈ ఏడాది కొత్తగా హాల్ టికెట్ల వెనక పరీక్షా కేంద్రానికి సంబంధించిన రూట్ మ్యాప్ కూడా ముద్రించబోతున్నారు. ఎంతవరకు ఇది లేదు, ఇప్పుడు కొత్తగా. అంతేకాదు, దాని పక్కన ఒక QR code కూడా ఏర్పాటు చేస్తున్నారట. ఆ QR code scan చేస్తే డైరెక్ట్గా ఆ పరీక్షా కేంద్రానికి వెళ్ళడానికి గూగుల్ మ్యాప్ ద్వారా చేరుకోవచ్చు అక్కడికి. మరోవైపు చదువులో వెనకబడిన విద్యార్థుల కోసం ప్రత్యేకంగా 100 రోజుల ప్రణాళికను డిసెంబర్ నుంచి అమలు చేయబోతున్నారు. పరీక్షల నిర్వహణకు అవసరమయ్యే చీఫ్ సూపరింటెండెంట్ అలాగే డిపార్ట్మెంటల్ అధికారి, ఇన్విజిలేటర్ ఆన్లైన్లో ఎంపిక చేస్తారు. మొత్తానికి 10వ తరగతి విద్యార్థులు ఎవరూ కూడా ఈసారి డ్రాప్ అవుట్స్ పెరగకుండా ఎక్కడా కూడా పూర్తిగా విద్యా శాతం పెంపొందించే విషయంలో, ఉత్తీర్ణ శాతం కూడా పెంపొందించే విషయంలో పకడ్బందీ ఏర్పాట్లు తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి మార్చి 16వ తేదీ నుంచి అయితే ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ పరీక్షలు నిర్వహించబోతున్నారు 10th సంబంధించి.